Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినముల వాక్యముగా యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి ప్రభువును బోధకునైన నేను మీ పాదములు కడిగిన యెడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే. చూడండి ప్రియులారా, కడగవలసినదే అనేటువంటి చక్కటి విషయాన్ని ఆజ్ఞాపిస్తున్నాడు ఇక్కడ యేసుక్రీస్తు వారు. నేను ఎలాగూ మీ పాదములు కడిగానో మీరును అలాగూ చేయవలసిందే. దీంట్లో అసలు ఏమాత్రము కూడా వెనకకు పోయే ప్రసక్తే లేదు అని చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాడు. కడిగినది ఎవరు, కడగమంటుంది ఎవరిని అనే విషయాన్ని మనం గమనించినట్లయితే ప్రియులారా, కడుగుతున్నటువంటి వ్యక్తి మామూలు వ్యక్తి కాదండి. సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు, పరమరక్షకుడైనటువంటి దేవాది దేవుడు, లోకరక్షకుడైనటువంటి దేవాది దేవుడు తన మహిమను వదులుకొని భూమి మీదికి దిగి వచ్చి తన దీనత్వాన్ని, తన తగ్గింపును ఇక్కడ కనపరుస్తున్నట్లుగా లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, ఆయన కడగవలసిన అవసరం ఏముంది అంటే మాదిరి అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆయన దైవ కుమారుడయ్యుండియు దైవ కుమారుడయ్యుండియు తన మహిమను వదులుకొని భూమి మీదకి దిగి వచ్చాడండి. చూడండి, మానవ జాతి కొరకు తన ప్రేమను వ్యక్తపరుస్తున్నాడు, తనలో ఉన్నటువంటి దీనత్వాన్ని వ్యక్తపరుస్తున్నాడు. ఎంత కొట్టినా, ఎంత తిట్టినా, ఎంత అవమానపరిచినా, భూమి మీద ఉమ్మి వేసినా తాను మాత్రము తాను మాత్రము మౌనం వహిస్తూ ఉన్నాడు, మౌనం వహిస్తున్నాడు. ఒక గొప్ప ప్రవక్త స్థాయిలో ఉండి, ఒక గొప్ప ఉన్నతమైన స్థానములో ఉండి ఆయన పాదాలు కడుగుతూ ఉన్నాడు, ఆయన పాదాలు కడుగుతున్నాడు. చూడండి, ఆయన నిలబడితే ఊరు ఊరు, దేశము దేశము ఫలానా దగ్గర ఉందంటే కదిలిపోతుందట, కదిలిపో అంతగా జన ఆదరణ కలిగినటువంటి వ్యక్తి మనుషుల పాదములు కడుగుతూ ఉన్నాడట. ఈరోజు పట్టుమని ఒక పది మంది ఉన్నారనుకొని ఎంట మనం హీరోలమైపోతాం, ఆయనను జీరో చేస్తాం. చూడండి ప్రియులారా, ఆ పది మంది మనం వెనకాల ఉంటే ఇక మనకు, నేను ఎవరిని విమర్శించట్లేదు కానండి, వాక్యం సెలవిస్తుంది మనం దీనత్వం కనపరచవలసిన వారమై ఉన్నాం.
మనం పరిచారం చేయించుకొనుటకు రాలేదు సేవలోనికి, పరిచర్య చేయడానికి మనం వచ్చాం. అదే వాక్యం సెలవిస్తుంది, మనుష్య కుమారుడు పరిచర్య చేయడానికి వచ్చాడు కానీ పరిచారం చేయించుకునడానికి రాలేదన్నాడు. ఏ నీకు చేతగాని స్థితిలో ఉన్నావా? బైబిల్ మోయలేని స్థితిలో ఉన్నావా? లేదంటే నువ్వేదైనా మరి ముసలివాడివైపోయావా? లేదా రోగముతో ఉన్నావా? ఏ స్థితిలో ఉన్నావు? ఏ స్థితిలో లేకున్నా భోగములు అనుభవించాలని చూస్తూ ఉన్నావు. అది ఒక క్రైస్తవ సేవకునిగా తగదు, విశ్వాసిగా మనకు అది తగదు, పరిచారకులుగా మనకు అది తగదు. నీ ఉద్యోగాన్ని బట్టి విర్రవీగుతున్నావేమో, నీకున్న ధనాన్ని బట్టి, నీకున్న హోదాను బట్టి, నీకున్న పలుకుబడిని బట్టి, సంఘములో నీకున్న ప్రాధాన్యతలను బట్టి విర్రవీగుతున్నావేమో, అది తగదు. యేసుక్రీస్తు వారు ఎంత దీనత్వం కలిగి ఉన్నాడో, యేసుక్రీస్తు వారు ఎంత తగ్గించుకున్నాడో, యేసుక్రీస్తు వారు ఎంతగా తనను తాను తగ్గించుకున్నాడో నువ్వు ఆలోచించు. వాక్యం సెలవిస్తుంది మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో, మీరు ధనవంతులగుటకు ఆయన మీ అందరి నిమిత్తం దరిద్రుడాయనని వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఇలా ఈ మాటలు పడ్డా పర్వాలేదు, నువ్వు ఒక వేస్ట్ అని పడ్డా పర్వాలేదు, దరిద్రుడు అని అనిపించుకున్నా పర్వాలేదు, కానీ దేవుని పరిచర్యలో నువ్వు తగ్గించుకోవాల్సిందే, దేవుని సేవలో నువ్వు తగ్గించుకోవాల్సిందే, దేవుని సేవలో నువ్వు ఓర్చుకోవాల్సిందే, దేవుని సేవలో నువ్వు సహించవలసిందే. ఎందుకంటే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, నేను చేసినట్లుగా మీరును చెయ్యండి అని అంటుంది వాక్యం. చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ వచనం చూడండి. మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయ్యుండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. దరిద్రుడాయను. నువ్వు సేవ కొరకు ఏం తగ్గించుకుంటున్నావు? నువ్వు సేవలో ఎంతగా దీనత్వం కలిగి ఉన్నావు? నువ్వు సేవ పరిచర్యలో ఎంతగా వాడబడుతున్నావు? నీకు సేవలో ఎలాంటి స్థితి ఉన్నది? మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం అంటాడు కదా, ఆయన అహంకారులను ఎదిరించినట దీనులకు కృప అనుగ్రహిస్తున్నాడట. ప్రియులారా, నీకు ఎన్ని తలాంతులైనా ఉండవచ్చు, ఎన్ని వరాలైనా ఉండవచ్చు, ఎంతటి ధనవంతుడివైనా ఉండవచ్చు, ఎంత పేరు పెద్ద గొప్ప పేరు ప్రఖ్యాతలు కలిగిన వాడివైనా ఉండవచ్చు, నువ్వెంత గొప్ప సేవకుడివైనా సేవకుడు వాళ్ళ పరిచారకుడైనా ఉండవచ్చు, కానీ ఆయన సన్నిధిలో నువ్వు నేల మట్టుకు తగ్గించుకోవలసిన వాడవై ఉన్నావు. నేల మట్టుకు తగ్గించుకుంటేనే తప్ప ఆయన నిన్ను హెచ్చించలేడు అనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అంత గొప్ప వరాలతో, అంత గొప్ప మహిమతో, అంత గొప్ప శక్తి సామర్థ్యములతో ఉండి వాడబడుతున్నటువంటి యేసుక్రీస్తు వారే శిష్యుల కాళ్ళు కడుగుతున్నాడే. మనం ఎంతటి వారము?
మనం ఎంతటి వారం? నేను పడను, ఒక్క మాట అంటే నేను పడను, నేను సహించను. మన ప్రియులారా, ఎక్కడ సహించాలో తెలుసుకో, ఎక్కడ ఓర్చుకోవాలో తెలుసుకో, ఎక్కడ నిలబడ్డాలో తెలుసుకో, ఎక్కడ వాదించాలో తెలుసుకో. పౌలు నిలబడి వాదించాడు, శ్రమలు అనుభవించాడు. అలా నిలబడి పౌలు వలె నీతిగా వాదించు. ఆ విధంగానే పౌలు వలె దా దీనత్వము కలిగి నువ్వు శ్రమలను అనుభవించు. కనుక ఈ ఉదయకాల సమయమందు మనలో ఎంత దీనత్వం ఉన్నదో, యేసుక్రీస్తు వారిలో ఎంత దీనత్వం ఉన్నదో మనం పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. యేసుక్రీస్తు వారు అంటాడు కదా, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. నువ్వు సంఘం విషయంలో, సేవ విషయంలో, పరిచర్య విషయంలో, ఒక ఆత్మ రక్షించబడే విషయంలో, ఒక కుటుంబ క్షేమం విషయంలో, ఒకరు మేలు పొందే విషయంలో నువ్వు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది, ఎంత దీనత్వం కలిగితే అంత మంచిది. నీ దీనత్వం వలన ఒకరు బాగుపడుతున్నారు, నువ్వు ఏడొచ్చినా పర్వాలేదు, నువ్వు ఉపవాసం ఉన్నా పర్వాలేదు. ఎందుకంటే దానికి రెట్టింపు ఆశీర్వాదం దేవుడు నీకు ఇస్తాడు, మనుషులు ఇవ్వరండి. కనుక ఈ ఉదయకాల సమయంలో దీనత్వం కలిగి యేసు క్రీస్తు వారి వలె మనం తగ్గించుకుందాం, అట్టి మనస్సును ఆయుధంగా ధరించుకుందాం. అట్టి భాగ్యం దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపచేయమని క్రీస్తు పెట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.